Hello అందరికి, ఈరోజైతే ఆదివారము చికెన్ అయితే చేస్తున్నా. అలాగే చికెన్ తీసుకున్నా, అలాగే బియ్యం కూడా నానేసి పెట్టేసిన. థర్డ్ సైడ్ చికెన్లో అయితే ఉప్పు పసుపు వేసేసిన, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే అన్నానికి అయితే స్టవ్ వెలిగించేసిన. ఇంక ఇదైతే బాగా రెండు మూడు సార్లు అయితే ఉప్పు పసుపు వేసేసిన, కడిగేస్తాను. చికెన్ అయితే బాగా రెండు మూడు సార్లు అయితే కడిగేసిన. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నా. అలాగే చికెన్ కడిగి పెట్టేసినాను. అలాగే పాలైతే కొంచెం వేడి కావాలి. ఆయిల్ అయితే పోసినాను, ఆయిల్ వేడి కావాలి. ఒకసారి అయితే అన్నం కూడా చూసేద్దాం. అన్నం కూడా ఇంకా ఉడకబట్టలేదు. అలాగే ఇక్కడైతే చికెన్ పెట్టేసిన. అలాగే ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, అలాగే టమోటా కూడా తీసుకుంటా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కోసేస్తా. అలాగే ఉల్లిగడ్డ, అలాగే ఒక టమోటా తీసుకుంటా. ఇదైతే కడిగేస్తా. అలాగే టమోటా, అలాగే ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. నేనైతే దీంట్లో అల్లం, ఉల్లిపాయ, కొత్తిమీర అయితే బాగా కడిగి పెట్టి ఆరబెట్టేసి బట్ట మీద మిక్సీ పట్టేసినాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇట్లా తిరువాత లేసి చేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కూడా వేసుకోవచ్చు ఉడికేటప్పుడు. ఇప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసి చేసినామంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని ఇట్లా చేసుకుని కూడా బాగుంటది. ఇదైతే రెండు నిమిషాలు అయితే బాగా మగ్గాలి. అంత లోపల పసుపు అలాగే సాల్ట్. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేస్తున్నా. చికెన్ వేసేసిన ఒక్కసారి కలిపేస్తా. చికెన్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు బాగా పట్టుకునేలాగా ఒకసారి కలిపేసి మూతేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించేస్తాను. అలాగే అన్నం కూడా ఒకసారి కలిపేస్తా. అన్నం అయితే ఉడకాలి. ఇది కూడా చికెన్ ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గుతుంది. చికెన్ అయితే చూసేద్దాం, ఒక ఐదు నిమిషాలు అయింది. అలాగే అన్నం కూడా ఉడుకుతుంది. నీళ్ళల్లో పోయి నూనె బాగా బయటకు వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే తగినంత కారం వేస్తున్నా.
కారం వేసేసి ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గాలి. అన్నం కూడా చూసేసా, అన్నం కూడా ఉడికింది. అన్నం కూడా చేసి మగ్గబెట్టేస్తాను. అన్నం అయితే బాగా ఉడికిపోయింది, అలాగే మగ్గబెట్టేసినాను. చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. ఇట్లా చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే కలిపేసి తగినన్ని నీళ్ళు పోసేస్తా. చికెన్ ఎంత సిమ్లో పెట్టి నిదానంగా చేసుకుంటే అంత. అలాగే తగినన్ని నీళ్ళు. ఇదైతే బాగా ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకొని తర్వాత కొబ్బరి పొడి వేసేస్తా. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది, బాగా మగ్గిపోయింది. ఒకసారి అయితే చూస్తా. అలాగే తగినంత కొబ్బరి పొడి, అల్లం అన్నీ వేసేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి. సిమ్లో అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తా. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. చికెన్ అయితే ఒకసారి చూసేద్దాం. చికెన్ అయితే గుమ్మగుమ్మలాడుతుంది. అలాగే వేడి వేడి అన్నం చికెన్ కర్రీ కాంబినేషన్ అదిరిపోతుంది. ఒక్కసారి అయితే పెద్ద మంట మీద పెట్టేసి బంద్ చేసేస్తా. గ్రేవీ గ్రేవీగా ఉంది. అన్నం లేక ఇట్లుంటే బాగా కలుపుకోవడానికి బాగుంటుంది. అందుకని గ్రేవీ చికెన్ కర్రీ వేసేసిన. ఇంకెప్పుడైతే ఇది బంద్ చేసేస్తున్నా. అన్నీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దామండి. చికెన్ కర్రీ ఇట్లుంటే మా పిల్లలకి బాగా ఇష్టం, అందుకని ఇట్లా గ్రేవీ గ్రేవీగా చేసినాను. దీంట్లో కాంబినేషన్ అయితే రొట్టె అయినా బాగుంటుంది, చపాతీ అయినా బాగుంటుంది. కానీ నేను వేడివేడిగా అన్నం అయితే చేసేసినాను.
చికెన్ కర్రీ వేడి వేడి అన్నం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.